Srushti test tube baby centre cheating కేసులో పోలీసులు కొరడా ఝలిపిస్తున్నారు. వరుస అరెస్టులతో హడలెత్తిస్తున్నారు. ఇప్పటికే పదకొండు మందిని అరెస్ట్ చేసిన పోలీసులు తాజాగా మరో ముగ్గురు మహిళలను అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడ్డ ఈ మహిళలు తెలుగు రాష్ట్రాల్లో డాక్టర్ నమ్రతకు ఏజెంట్లుగా వ్యవహరిస్తున్నట్లు గుర్తించారు. శిశువుల క్రయ విక్రయాల్లో నమ్రతకు ఏజెంట్లు సహకరిస్తున్నట్లు విచారణలో తేలింది. అయితే డాక్టర్ నమ్రత ఏజెంట్లకు భారీగా నజరానాలిస్తూ చీకటి వ్యాపారాన్ని నిర్వహిస్తోంది. Srushti test tube baby centre cheating కేసులో పోలీసులు కొరడా ఝలిపిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రవి లైవ్లో అందిస్తారు. రవి,
బేబీ సెంటర్ కేసులో అరెస్ట్ అయినటువంటి డాక్టర్ నమ్రత రెండో రోజు కస్టడీ కూడా ముగిసింది. అయితే నిన్నటి వరకు నోరు మెదపనటువంటి నమ్రత నుంచి ఈరోజు రెండో రోజు కస్టడీలో విషయాలన్నీ రాబట్టారు పోలీసులు. కొన్ని సంచలన విషయాలు కూడా వెలుగులోకి వచ్చాయి. ఒకవైపు హైదరాబాద్, విజయవాడ, వైజాగ్లో తన హాస్పిటల్స్ రన్ చేస్తూనే ఏపీ, తెలంగాణలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో, అదేవిధంగా మారుమూల తండా, గిరిజన ప్రాంతాల్లో తను ఉచితంగా వైద్య శిబిరాలను ఏర్పాటు చేసింది. అక్కడ ఉచితంగా వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి కొందరు ఎవరైతే పిల్లలు పుట్టలేరు, లేకపోతే వాళ్ళు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కోసం డబ్బులు భరించలేరో వాళ్ళకు ఉచితంగా వైద్యం చేస్తాను అని చెప్పి నమ్మించి వాళ్ళను ప్రెగ్నెన్సీ దాకా చేయడం, లేకపోతే వాళ్ళు ఎవరైతే ఫైనాన్షియల్గా వెనకబడి ఉంటారో వాళ్ళకు డబ్బులు ఆశ చూపి వాళ్ళ ద్వారా పిల్లల్ని కొనుగోలు చేయడం లాంటివి చేసింది. అంటే ఒకవైపు హెల్త్ క్యాంపులను ఏర్పాటు చేసి అక్కడ ఎవరెవరు గర్భిణులుగా ఉంటున్నారు, గర్భిణులుగా వెంటనే అదే టైంలో అయినటువంటి వాళ్ళు ఉన్నారు, డెలివరీ తర్వాత నైన్ మంత్స్కు మీకు పుట్టినటువంటి మగబిడ్డ కానీ లేకపోతే ఆడబిడ్డ కానీ వెంటనే మాకు ఇచ్చేయాలి అని చెప్పి ఎనభై వేల నుంచి తొంభై వేల రూపాయల వరకు ఆశ చూపి వాళ్ళ దగ్గర నుంచి పిల్లల్ని ముందుగానే హైర్ చేసుకుంటుంది. At the same time Hyderabad, Vijayawada, వైజాగ్లో ఎవరైతే తన దగ్గరికి ట్రీట్మెంట్ కోసం వస్తారో ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో కొనుగోలు చేసినటువంటి బిడ్డను వీళ్లకు అమ్ముతోంది. ఇక్కడ నుంచి దాదాపు ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అటు హైదరాబాద్లో ఎవరైనా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కోసం వచ్చినటువంటి వాళ్ళను ముందుగా వాళ్ళ ద్వారా శాంపిల్స్ను స్వీకరిస్తుంది. మీకు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా పిల్లలు పుట్టే అవకాశం లేదు, ఖచ్చితంగా మీరు సరోగసి వైపే వెళ్ళాలని చెప్పి మళ్ళిస్తుంది. అంటే వచ్చినటువంటి కపుల్స్ను ముందుగా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ పేరుతోనే తన క్లినిక్ వరకు రాబడుతుంది. ఎవరైతే ఐవీఎఫ్ ట్రీట్మెంట్ దాకా తన క్లినిక్ కోసం వచ్చారో అటు హైదరాబాద్ కానీ విజయవాడ, వైజాగ్ ఈ మూడు కేంద్రాల్లో కూడా ఎవరైతే ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కోసం వస్తారో వాళ్ళ నుంచి శాంపిల్స్ కలెక్ట్ చేసినట్టు విధంగా నటించి ఒక వారం రోజుల తర్వాత రిపోర్ట్స్ వచ్చాయని చెప్పి ఫేక్ రిపోర్ట్స్ చూపిస్తుంది. ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా మీకు పిల్లలు పుట్టే అవకాశం లేదు, ఖచ్చితంగా సరోగసి వైపు వెళ్ళాలి అని చెప్పి మళ్లించి వాళ్ళ స్తోమతకు తగ్గట్టుగా ముందుగా ముప్పై లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. ఇంకా డబ్బులు పెట్టుకునేటటువంటి వాళ్ళు ఉంటే ఎప్పుడైతే డెలివరీ సరోగసి ద్వారా హైర్ చేసుకునేటువంటి వాళ్ళకు డెలివరీ టైంలో సి సెక్షన్ ద్వారా ఆపరేషన్ జరిగింది, మరొక పది లక్షలు అదనంగా ఖర్చు అయ్యని చెప్పి దాదాపు నలభై లక్షల రూపాయల వరకు వసూలు చేస్తుంది. అంటే ఒకవైపు గ్రామీణ ప్రాంతాల్లో వైద్య శిబిరాల పేరుతో అక్కడ నిర్వహించడం, అక్కడ ఎవరినైతే వెనకబడినటువంటి వాళ్ళు, ఆర్థికంగా కా డబ్బులు కావాల్సినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్లకు డబ్బు ఆశ చూపి వాళ్ళ దగ్గర నుంచి పిల్లలను హైర్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. డాక్టర్ నమ్రతకు మొత్తం మహిళా ఏజెంట్లు ఉన్నట్టుగా తెలుస్తుంది. కేవలం ఏపీ, తెలంగాణతో పాటు గుజరాత్లో కూడా, అదేవిధంగా మహారాష్ట్ర, రాజస్థాన్ ఈ మూడు రాష్ట్రాల్లో కూడా ఏజెంట్లు ఉన్నట్లుగా పోలీసులు ఇప్పటికే గుర్తించారు. తాజాగా ఈ కేసులో మరొక ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఆ ముగ్గురు కూడా మహిళలే. ఈ మహిళలు తనకు నమ్రతకు ఏజెంట్లుగా వ్యవహరిస్తున్నారు. ఎవరెవరైతే ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళు, పేదరికంగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు గర్భిణిగా ఉన్నట్టు వాళ్ళని ఐడెంటిఫై చేయడం, వెంటనే డాక్టర్ నమ్రతకు చెప్పడం. ఈ డాక్టర్ నమ్రత ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే ఏజెంట్లుగా వ్యవహరిస్తున్నటువంటి మహిళలు వాళ్లకు డబ్బులు ఆశ చూపి డెలివరీ తర్వాత ఆ బిడ్డలను కొనుగోలు చేసి ఇక్కడ సరోగసి ట్రీట్మెంట్లో వచ్చినటువంటి వాళ్ళకి అమ్మడం. అంటే ఎంటైర్ ఈ చైల్డ్ ట్రాఫికింగ్ నడుస్తుంది. నమ్రత జరుపుతున్నటువంటి చైల్డ్ ట్రాఫికింగ్ పూర్తిగా సహకరిస్తుంది. అంతా కూడా ఏజెంట్లుగా కొంతమంది మహిళలను నియమించుకుంది. ఇందులో కొంతమంది ఏఎన్ఎంలు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే పోలీసులు కొన్ని ఆధారాలు కూడా సేకరించారు. ఎవరెవరు ఏఎన్ఎంలుగా ఉన్నారు, లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో ఏఎన్ఎంలుగా ఇంటింటికి తిరుగుతూ సర్వే చేస్తున్నట్లు నటిస్తున్నారో వాళ్ళ సేకరించినటువంటి డేటా మొత్తం ఎవరెవరైతే గర్భిణీలుగా ఉన్నారో, ఎవరైతే పిల్లల కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళన్నింటి వివరాలను సేకరించి డాక్టర్ నమ్రతకు చేరవేసేటటువంటి వాళ్ళు. ఎవరైతే ఏజెంట్ మహిళలు డాక్టర్ నమ్రతకు డేటాను సేకరించి చెప్తారో వాళ్లకు భారీ ఎత్తున గిఫ్ట్లు, అదేవిధంగా పెద్ద ఎత్తున క్యాష్ కూడా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. నెల నెల వీళ్లకు జీతాలు ఇచ్చినటువంటి విధంగా నమ్రత జీతాలను కూడా అందజేసినట్లుగా తెలుస్తుంది. సో మొత్తం ఎంటైర్గా ఏజెంట్లుగా వ్యవహరించింది ఎవరు? ఏపీ, తెలంగాణలో ఉన్నటువంటి పిల్లలను మూడు రాష్ట్రాలకు, అటు గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్ రాష్ట్రాలకు కూడా అమ్మినట్లుగా తెలుస్తుంది. ఇక అటు హైదరాబాద్ కానీ విజయవాడ, వైజాగ్ ఈ మూడు ప్లేసెస్లో ఉన్నటువంటి వాటిలో ఎవరైనా నార్త్ ఇండియన్కు సంబంధించినటువంటి వాళ్ళు సరోగసి కోసం వస్తే నార్త్ ఇండియా నుంచి కూడా తెచ్చి పిల్లల్ని ఇక్కడ అమ్ముతున్నట్లుగా కూడా గుర్తించారు. సో రెండో రోజు కస్టడీలో సంచలన విషయాలు రాబట్టినటువంటి పోలీసులు ఇక మూడు రోజుల కస్టడీలో కూడా తన దగ్గర నుంచి ఏజెంట్లు ఎవరు, తనకు ఏజెంట్లుగా పనిచేస్తున్నటువంటి మహిళలు ఎవరు అనే దానిపైనే కాన్సన్ట్రేట్ చేశారు. Santosh.
Right, thank you Ravi.